ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కుమరంభీం భవన్లో మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న సాయంత్రం ఏదైతే జైనూర్ మండలం పట్నాపూర్ ఆశ్రమ బాలికల పాఠశాలలో అక్రమంగా పది బస్తాలు బియ్యాన్ని అక్కడున్న హెడ్ మాస్టర్ మరియు వార్డెన్ కలిసి అక్రమంగా తరలిస్తున్న ఆదివాసీ అమ్మాయిలకు పెట్టవలసిన అన్నాన్ని వాళ్ళు కడుపు కొట్టి ఈరోజు ఆదివాసీ అమ్మాయిలు రక్తహీనతతో మరణిస్తున్న వాళ్ళు ఇలాంటి దందాలు పాల్పడడం ఏమాత్రం శోచనీయంగా అనిపిస్తుంది. దీనిపై వెంటనే ఐటీడీఏ పిఓ ఏటీడబ్ల్యూ దానిపై వెంటనే స్పందించి వారిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము PDSU ఆధ్వర్యంలో ఈరోజు మీడియా సమావేశంలో తెలపడం జరుగుతుంది. లేదా లేదంటే దీన్ని మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఇప్పటిదాకా నేను రెండు మూడు రోజులు బియ్యం అమ్మే ఇక్కడ నుంచి నైట్ లో తీసుకెళ్లడం నేను చూశాను, లేకపోయాను. ఎన్ని రోజులు అయింది చూసా చూసా. ఈ రోజు నిన్న నైట్ ఇక్కడ ఆటోకు సౌండ్ లేకుండా ఫస్టే వచ్చి దొబ్బుతూ తీసుకొచ్చి అసలు ఆటోకి సౌండ్ లేకుండా తీసుకొచ్చిండ్రు.
దమ్ముతో తీసుకొచ్చిండ్రు. లేకుండా.
ఇక్కడ తీసుకొచ్చి అది కూడా లైట్ ఆఫ్ చేసి తర్వాత ఇక్కడ వచ్చి కూడా గమనిస్తున్నారు పడుకున్నారా లేదా.